అమెరికాలో ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల పీకల మీదకి వచ్చింది. 30 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. టోటల్ అమెరికా లెక్కల్లో చూస్తే 1.5% మంది ప్రభుత్వ ఉద్యోగులు. అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళల్లో చూసుకుంటే దాదాపు 2%, 1.8, 1.9 అంటుంటారు. అయితే అక్కడ ట్రంప్ ఇప్పుడు 20 లక్షల మంది ఉద్యోగుల్ని తొలగించేటటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టాడు. అయితే అందరినీ తొలగిస్తే అక్కడ కోర్టుల ప్రకారం చూసుకుంటే పరిహారాలు కుప్పలు తెప్పలు ఇవ్వాల్సి వస్తుంది. అందుకనే ఒక దాన్ని ఏమంటారు మనం VRS అంటుంటాం కదా, వాలంటీర్ రిటైర్మెంట్ స్కీమ్ అని చెప్పేసి ఆ మధ్యన మన స్టీల్ ప్లాంట్లో కూడా అట్లాంటివి తీసుకొచ్చారు కదా, అట్లాగా VRS అనమాట. 8 నెలల జీతం ఇస్తాం అంటే ఒక ప్యాకేజ్ అమౌంట్ అనమాట. 8 నెలల జీతం ఇస్తాం అన్నటువంటి సరికొత్తదైనటువంటి ప్యాకేజీని ప్రకటించాడు. అయితే అట్లా కాకుండా ఉండేటటువంటి వాళ్ళకి ఇక కొన్ని రకాలైన ఆంక్షలు, టైమ్లీ రావాలా, ప్లస్ ఇళ్ల దగ్గర నుంచి పనిచేస్తున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్, వాళ్ళందరూ ఆఫీస్కి వచ్చేయాలి, లేకపోతే ఉద్యోగాలు తీసేస్తారు. ఇక.